ఈ రాష్ట్రంలో చేనేత వర్గీయులందరూ కూడా వారి యొక్క చేనేతల పట్ల చూపిస్తున్నటువంటి అభిమానాన్ని చేనేత ప్రజలందరూ కూడా చాలా హర్షాతిరేఖను ప్రకటిస్తూ ఉన్నారు చాలా ఉన్నారు నిన్న జరిగినటువంటి రాష్ట్ర జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో చేనేతలకి అనేక వరాలు కురిపించడం జరిగింది అందులో ముఖ్యంగా చేనేత వర్గాలకి వారు నివసిస్తున్నటువంటి గృహాల్లో మగం నేసుకుంటున్నటువంటి కుటుంబాలకి ఉచితంగా రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు ఇవ్వడం జరుగుతూ ఉంది మరి అదేవిధంగా పవర్లో నేర్చుకునే కార్యముఖుడికి ఐదు వందల ఎయిట్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది మరి అదేవిధంగా చేనేతలో కేంద్ర ప్రభుత్వం గతంలో విధించినటువంటి జీఎస్టీ ఏమున్నదో ఫైవ్ పర్సెంట్ అది రాష్ట్ర ప్రభుత్వమే వరిస్తానని చెప్పటం చాలా సంతోషకరమైన విషయం మరి గతంలో జీఎస్ జిఎస్టీ వల్ల చేనేత కార్మికులు అనేక ఇబ్బందులు పడిన సంగతి మనందరం కూడా తెలుసు తద్వారా చేనేత కుటుంబాల్లో వారి జీవన ప్ర ప్రమాణాలు పెంపొందించడానికి జిఎస్టీ ఎంతో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తామండ మరి అంతేకాకుండా చేనేతలకి మరి చేనే కూటమి ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆరు పథకాలు ఏమున్నాయో ఆ ఆరు పథకాలు కూడా చేనేతలు అందరికి కూడా వర్తిస్తూ ఉన్నాయి మరి అంతేకాకుండా ప్రత్యేకంగా చేనేతలకి మరి ఇరవై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి ఎన్టీఆర్ చేనేత భరోసా కింద ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వటం నిన్న మన ప్రతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది చాలా సంతోషం చేనేతలందరూ కూడా ఎంతో సంబరపడతా ఉన్నారు పండగ వాతావరణంలో ఈనాడు చేనేత కార్మికులు మరి ఒక సంతోషాన్ని ఎల్లబుచ్చుతూ ఉన్నారు మరి అంతేకాకుండా అనేక రకాలుగా చేనేతకు సంబంధించినటువంటి జిఎస్టీ కాకుండా మరి త్రిప్ట్ ఫండ్ కూడా ఇస్తామని చెప్పారు మరి అవే కాకుండా చేనేత నేతన్నలు నేస్తున్నటువంటి వస్త్రాలు ఏమున్నాయో అవన్నిటికి కూడా మార్కెట్ సౌకర్యాలు కూడా చూపించే మార్గాలు మరి ప్రభుత్వం తరఫున మరి మా ప్రజమ యువనాయకులు నారా లోకేష్ గారు సొరవ్తో మరి టాటా కంపెనీ తవేరా కంపెనీ అటు బిర్లా కంపెనీ అట్ అలాగే రిలయన్స్ అనేక విదేశాలకి ఎక్స్పోర్ట్ చేసే కంపెనీలు వారితో కూడా సంప్రదించి వారి యొక్క ప్రొ ప్రొడక్షన్ విదేశాలకు కూడా మరి ఎగుమతి చేసేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఇప్పటికే దాదాపు వస్త్రాలని టాటా టవేరా కంపెనీలకి సప్లై చేయటం కూడా జరుగుతూ ఉంది అదేవిధంగా మంగళగిరిలో మా యువనాయకుడు ఐటీ విద్యాశాఖ మంత్రుల గవర్నీయులు నారా లోకేష్ గారు మంగళగిరిలో అధికారం రాకముందే ఆయన చేనేతల మీద చేనేతల్ని ఆదుకోవాలి చేనేతలకి వారి యొక్క మరి పాదయాత్రలో యువ యువకలం పాదయాత్ర చేపట్టిన అప్పుడు ప్రజలందరినీ కూడా అన్ని వర్గాలను కూడా కలిసి వారి బాధల్ని స్వయంగా చూసి చేనేతలు ముఖ్యంగా చేనేతలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని గమనించి మరి అధికారం వచ్చిన తర్వాత తర్వాత ఆయన మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ఈనాడు రెండు వందల యూనిట్లు ఐదు వందల యూనిట్లు పవర్ మరి ఆయన స్వరవుతో మరి ఈనాడు అమలు చే చేయబో చేస్తా చే చే చేస్తూ ఉన్నాం మరి అదేవిధంగా గతంలో ప్రభుత్వం ఏనాడు కూడా చేనేతల మీద ఎలాంటి ప్రేమ చూపించలేదు ఎలాంటి వారికి ఉపాధి అవకాశాలు కానీ చేనేతల మీద చిన్న చూపు చూసినటువంటి గత ప్రభుత్వాలు ఈనాడు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూసి వారో లేక అవాకులు సవాకులు పలుకుతూ ఉన్నారు మరి చేనేత పితామహుడు చేనేతలకి పెద్ద దిక్కు అయినటువంటి ప్రణా కోటయ్య గారు ఆయన అధికారంలో ఉన్నా కానీ అధికారంలో లేకపోయినా కూడా చేనేతల మీద చేనేత సమస్యల మీద స్పష్టంగా వారి యొక్క వాయిస్ని అటు పార్లమెంట్లో కాని ఉండి అటు శాసన మండలిలో కానీ అని కూడా చేనేతల మీద ఎప్పుడు ఆయన వాయిస్ వినిపించేవారు తద్వారా చేనేతల మీద ఆయన ఎప్పుడు కూడా మరి చేనేతల ఆధిక్యంగా వెదిగేదానికి ఆయన పోరాటం ఎంతో దోహదం చేసింది అందుకని ప్రళా కోటయ్య గారి పేరు మీదుగా వారి జయంతికి రాష్ట్ర లో రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రతి సంవత్సరం కూడా వారి జయంతి ఉత్సవాల్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తు నిర్ణయించడం చాలా ఆనందంగా ఉన్నది మరి ప్రజలు చేనేత నాయకులు కార్య చేనేతలందరూ కూడా ఈ విధానాన్ని చాలా స్వాగతిస్తూ ఉన్నారు మరి అంతేకాకుండా కోటయ్య గారి విగ్రహాన్ని మరి మంగళగిరిలో టిట్కో గృహాల దగ్గర ఒక మంచి పెద్ద పార్కుని నిర్మాణం చేపడుతూ ఉన్నారు ఆ పార్కు వద్ద ప్రేడాకోట గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడానికి నిన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రకటించడం మరి ఇలా చేనేతలకి వల్ల అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నందుకు మరి అటు నారా చంద్రబాబు నాయుడు గారికి ఇటు యువనాయకుడు మరి నారా లోకేష్ బాబు గారికి చేనేతల తరఫున మరి నా తరపున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటా ఉన్నా మరి ముందు ముందు అనేక రకాలైనటువంటి చేనేతలకి ఏ విధంగా ఆర్థికంగా వారిని అభివృద్ధి చేయాలో ఆ విధంగా వారు ఆలోచిస్తూ అభివృద్ధి చేయడానికి కక్కనం కట్టుకున్నటువంటి ఏకైక నాయకుడు మరి ఈ తెలుగుదేశం పార్టీ అని ఈ చెప్పగా తప్పదని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా గతంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా చేనేతలకి మరి ఎప్పుడు చిన్న చూపు చూసిందే తప్ప మరి వారిని ఎప్పుడూ ఆదుకున్న పరిస్థితి లేదు మరి గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేనేతలకి ప్రత్యేకంగా యాభై సంవత్సరాలకి వృద్ధాప్య పెంచడం ఇవ్వటం కూడా జరిగింది మరి అంతేకాకుండా చేనేతలకి ఆరోగ్య బీమా పథకం అమలు చేసేదానికి ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి తొందరలోనే ఆరోగ్య బీమా పథకాన్ని కూడా అమలు చేయడానికి సిద్ధంగా ఉంది చేనేతలకి అన్ని విధాల మరి ఆదుకునేది దానికి అటు నారా చంద్రబాబు నాయుడు కో నాయకత్వంలో నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అదేవిధంగా మంగళగిరి స్థానిక శాసనసభ్యులు ఐటీ విద్యాశాఖ మంచులు గవర్నర్లు నారా లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా మరి చేనేతల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు వారికి ఏ ఆపద వచ్చినా కూడా నేను నేనున్నానని ఆయన మరి కంకణం కట్టుకొని ఆయన ప్రతి విషయంలో కూడా ప్రతిరోజు ఆయన రైతు బౌళ్ళు చేనేతలకి ఏ విధంగా అభివృద్ధి చేయాలి వారిని ఈ ఒక పారిశ్రామికవేత్తలుగా మంచి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలని ఆయన ఆకాశ మరి అందుకని మరి నారా చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి ఇటు నారా లోకేష్ బాబు గారికి చేనేతల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు కూడా తెలియ తెలియపరుస్తున్నానని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉండ